ఓం శ్రీ గురుభ్యో నమః. కొంతమంది తల్లులు అడుగుతున్నటువంటి ప్రశ్న, ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రత్యేకంగా వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకోకూడదని, వారాహి అమ్మవారి మంత్రం చదవకూడదని, వారాహి అమ్మవారిని పూజించకూడదని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు యథార్థం? నిజానికి చెప్పాలంటే ఈ ప్రపంచంలో మన సనాతన ధర్మంలో మనకు తెలియనటువంటి ఎంతోమంది దేవతలు ఉన్నారు. వారిలో మహోన్నతమైనటువంటి శక్తి దేవతలుగా వర్ధిల్లుతూ ఉన్నారు. కొంతమంది ఈ యొక్క అమ్మవారి సాధనలు గుప్తంగా చేస్తూ ఉన్నారు. కానీ వారాహి అమ్మవారి సాధన ఇది యుగ యుగాల నుండి వస్తున్నటువంటి ఉపాసన, పూజ. ఎవరైతే అమ్మవారి మంత్రం చదవకూడదు, అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు, అమ్మవారి విగ్రహం కూడా పూజించకూడదు, అమ్మవారి గుడికి వెళ్ళకూడదని ఈ విధంగా మాట్లా వారికి ఈ యొక్క అమ్మవారి పట్ల పూర్తి భక్తి లేనటువంటి వారు. యథార్థానికి వారాహి అమ్మవారు అంటే మన లోపల అనంతమైనటువంటి శక్తిని నింపేటటువంటి దేవత. వారికి ఈ యొక్క భక్తి పట్ల, మంత్రశాస్త్రం పట్ల, వారాహి మాత పట్ల వారికి పూర్తి అవగాహన లేకపోవడం వల్ల ఆ విధంగా మాట్లాడుతున్నారు. వారిని క్షమిద్దాం. ఎందుకంటే కొంతమంది మన వాళ్ళే మనతో ఉంటూ మన యొక్క భక్తితత్వాన్ని, మన యొక్క దేవతలను కూడా కించపరుస్తూ పురుష పదజాలంతో నీచంగా వక్రీకరిస్తూ మాట్లాడుతున్నారు. ఇది వారి యొక్క మూర్ఖత్వానికి పరాకాష్ట, తప్పదు. యథార్థానికి మన యొక్క భారతీయ సనాతన ధర్మంలో మీరు ఏ దేవతకు సంబంధించిన చిత్రపటమైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. మీరు ఎంత పెద్ద ఫోటో అయినా పెట్టుకోవచ్చు. కానీ ఫోటో పెట్టుకున్న తర్వాత మాత్రం రోజు ఆ అమ్మవారి యొక్క నామం స్మరణ చేయాలి. అమ్మవారి యొక్క మంత్రం అందరికీ కూడా తెలుసు. లేదా అమ్మవారికి సంబంధించినటువంటి పంచోపచార పూజ కానీ, ఆ నామం చదవడం కానీ, లేదా అమ్మవారిని జపం చేయాలి. ఇదే నియమం. అమ్మవారి పట్ల, అమ్మవారి మంత్రం పట్ల, అమ్మవారి పూజ పట్ల మీకు భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకోవచ్చు. వారాహి అమ్మవారే కాదు, ఈ ప్రపంచంలో మీ మనసుకు నచ్చినటువంటి ఏ దేవత చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. ఇదే మన ధర్మం తెలియచేస్తుంది. ఇది పెట్టుకోకూడదు, ఇలా పూజించకూడదు, ఈ మంత్రం చదవకూడదు, ఈ పూజ చేయకూడదు అనేటటువంటి నికృష్టుల వలన ఈ సమాజంలో ఇంకా మత మార్పులు జరుగుతున్నాయి. వీరు మాట్లాడేటటువంటి అపసభ్య పదాలకు కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి మన హిందూ ధర్మాన్ని వదిలి వేరే మతంలో కూడా వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది. దయచేసి వారి పట్ల జాలి చూపించండి. మూడు కోట్ల దేవతలకు సంబంధించినటువంటి ఏ చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. ఆ దేవతకు సంబంధించిన పూజ చేయొచ్చు, మంత్రము కూడా చదవచ్చు. ఈ ధర్మంలో పుట్టినటువంటి వారందరూ జన్మవశాత్తు పుట్టడంతోనే వారికి పూర్తి పర్మిషన్, అధికారం ఇవ్వబడింది. ఈ అఖండ భారతావనిలో జన్మించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉంటారు ఎంతోమంది మహానుభావులు.